Welcome to V V B nine news channel. N T R జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో యథేచ్ఛగా నందిగామ, జగ్గయ్యపేట నుండి తెలంగాణకు ఇసుక, మట్టి అక్రమ తరలింపు. విజయవాడ ఎంపీ కేసినేని చిన్ని అండదండలతోనే అక్రమ ఇసుక తరలిస్తున్నారు. సహజ వనరులను యథేచ్ఛగా దోచేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఎన్టీఆర్ జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి దోనుపూడి శంకర్ బహిరంగలేఖ.
రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఒక ఒక అతనేమో అమరావతి అని చెప్తాడు. అమరావతి నిర్మాణం అంటే రా ఆ బళ్ళు అమరావతి అని చెప్తూ ఉంటారు. కానీ ఏమి అమరావతి నిర్మాణాలు ఏమి జరగనటువంటి పరిస్థితి. కాబట్టి హైదరాబాద్ రాజధాని, అమరావతికి వెళ్తుంటే ఏదో ఒక వర్క్ మీద సంతోషం. కానీ తెలంగాణ బళ్ళు ఎందుకు తిరుగుతున్నాయి ఇక్కడ? ఖచ్చితంగా ఇవాళ అందరికీ తెలుసు, ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం తెలుగుదేశం వర్గాల దగ్గర నుంచి అన్ని రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. ఎంపీనే డైరెక్ట్గా దీనికి అండదండలు, పరోక్ష ప్రత్యక్ష ప్రోత్సాహాలతోటి ఈ ఇసుక అక్రమ రవాణా సాగుతుందని చెప్పేసి పోలీసు శాఖకు తెలుసు, మైనింగ్ శాఖకు తెలుసు. కానీ అధికార పలుకుబడికి అధికార యంత్రాంగం లొంగిపోతుంది. వారు పోతే వీరు, వీరు పోతే వారు. మొన్నటిదాకా వైసీపీ వారు, ఇవాళ మేము. అన్ని చోట్ల అలాగే ఉన్నది. విజయవాడ దగ్గర నుంచి, జగ్గంపేట దగ్గర నుంచి తిరువూరు వరకు, నందిగామ, మైలవరం ప్రకృతి సహజ వనరుల్ని దోచేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాలుష్యానికి ఊతం వేసినటువంటి పరిస్థితి. అందువల్ల ఇది ఖచ్చితంగా ఎంపీ అనేటువంటిది మాకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. దీని మీద సీఎం గారిని విచారణ జరిపించమనండి. మేము చెప్పేది అబద్ధమైతే బేషరతుగా మేము విత్డ్రా చేసుకుంటాం మా ఆరోపణని. కానీ విచారణ జరగాలి. ఎక్కడైతే తవ్వకాలు సాగుతున్నాయో పోలీసు శాఖను అడిగితే చెప్తారు, ఆరు ఎవరు ఫోన్లు చేస్తున్నారు, మైనింగ్ శాఖను అడిగి అధికారులను అడిగితే చెప్తారు. కాబట్టి విచారణ హేతుబద్ధంగా సక్రమంగా సాగాలని చెప్పేసి దానికి బాధ్యత వారిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే ఇమీడియట్లీగా, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించి చేయాలని చెప్పి కృష్ణా జిల్లా కలెక్టరేట్ నిద్రపోతుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. తెలుసు అందరికీ కూడా ఇంత అక్రమంగా రవాణా చేస్తుంటే, అందువల్ల వారి మీద చర్యలు తీసుకోవాలి. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉపక్రమించాలని చెప్పేసి డిమాండ్. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో, జగ్గంపేట ప్రాంతంలో వెళ్తాము. మళ్ళీ ఆ ఎక్కడైతే వీరు తవ్వకాలు చేస్తున్నారో అది అర్ధరాత్రి పూట ఇదంతా నిబంధనలకు విరుద్ధం. యాక్చువల్గా నిబంధనలకి నదీ గర్భంలో రెండు వందల పది మిషన్లు పెట్టి టిప్పర్లు తోలుతుంటే అది చాలా నిబంధనలకి అసలు విరుద్ధమైనటువంటిది అనమాట. దానివల్ల నదీ ప్రవాహ వేగం కూడా దశ దిశ మారిపోయాయి కదా. బుడమేరు, పాలేరు, మున్నేరు ఇవన్నీ చూసాం మనం, ఎంత నష్టం జరిగిందో. అది అదైనా జ్ఞానం లేనటువంటి పరిస్థితి ప్రజాప్రతినిధులకి. ప్రకృతిని వైపు ప్రకృతిని వైపరీత్యాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు కావాలి అంటే సహజ వనరుల్ని కాపాడుకోవాలి. ఆ కాపాడేటువంటి వారే కంచే చేను మేస్తే ఎలా ఉంటుందో ఆ పరిస్థితుల్లో ఈ రోజున జరుగుతూ ఉన్నది ఎన్టీఆర్ జిల్లాలో. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సిపిఐ ఉద్యమిస్తుంది, ఖచ్చితంగా ఆందోళన చేస్తాము. జిల్లా వ్యాప్తంగా కూడా ఇసుక అక్రమ రవాణాని అడ్డుకుంటాం.